Machilipatnam నగరంలో రోడ్ల పక్కన బడ్డీల తొలగింపు కార్యక్రమం కొనసాగుతోంది. మంగళవారం స్థానిక రిజిస్ట్రార్ కార్యాలయం ముందు రోడ్డులో ఉన్న బడ్డీల తొలగింపు కార్యక్రమం చేపట్టారు. నగరపాలక అధికారులు, సిబ్బంది రోడ్డు పక్కన ఉన్న బడ్డీలను తొలగించే కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ సందర్భంగా పలువురు బడ్డీ నిర్వాహకులు తమ ఆస్తులు ధ్వంసమయ్యాయని, కంప్యూటర్లు, ప్రింటర్లు పాడయ్యాయని వాపోయారు. ముందే నోటీస్ ఇచ్చినా తీయకపోవడంతో వాటిని తొలగించాల్సి వచ్చిందని నగరపాలిక ప్రణాళిక విభాగ అధికారులు పేర్కొన్నారు.
చెప్పు.
చెప్పాను, మొన్నే 40,000 పెట్టి పెట్టాము బడ్డీ. మాకు తెలియకుండా అది తెల్లవారుజామున
నోటీస్ ఇచ్చారా?
నోటీస్ నాకేం ఇవ్వాల నోటీసు. ఆయన నా ఫోన్ నెంబర్ కూడా బడ్డీ మీద ఉంది. బడ్డీ నెంబర్ కూడా ఫోన్ చేసి చెప్పలా. నోటీస్ కూడా నాకు ఇవ్వాల. అది జరిగింది. తెల్లవారుజామున మా తెలిసిన వాళ్ళు ఫోన్ చేస్తే గబగబా వచ్చాను. అప్పటికి నేల మట్టం అయిపోయి ఉంది. అది జరిగింది. అది 40,000 బడ్డీ మొన్నే కొన్నా.
ఎంత నష్టం?
మొన్న 40,000 మొన్నే కొని పెట్టా. ఎన్ని ఉన్నాయి కదా అని పెట్టా. ఏం లేకపోతే పెట్టేవాడు కాదు, ఎన్ని ఉన్నాయని పెట్టాను. నేను పెయింటింగ్ పని చేస్తా, హౌస్ పెయింటింగ్ పెయింటర్ని. అది పని లేక ఏదో బడ్డీ వ్యాపారం చేసుకుందామని పెట్టాను. ఈలోపు ఇలా జరిగింది.
మీరు ఎలా వచ్చారు? నోటీస్ లేకుండా ఈ కోర్ట్ స్టైల్లో ఉంది, చెప్పకుండా వచ్చి ఇలా పగల కొట్టేశారు. మిషన్లు కంప్యూటర్లు అన్నీ పగిలిపోయినాయి, ముక్కలు ముక్కలుగా చేసేసారు. కనీసం నోటీస్ కానీ ఏం లేదు. ఏం లేదు.
ఎంత నష్టం?
ఎంత నష్టం అంటే ఒక 7-8 లక్షల రూపాయల మిషన్లు దాకా నష్టపోయింది.
హ్మ్. ఇంకేం పోయినాయి?
కంప్యూటర్లు, జెరాక్స్ మిషన్లు.
హ్మ్.
రోజు మరి కొట్టు మీద రోజు ఒక 5-6 బతుకుతున్నారు జీవనం.
ఆ! ఆ! ముందుగా ఎటువంటి
ఎటువంటి ఏం చెప్తాం కానీ ఏం చేస్తాం కానీ ఏం లేదు.
ఆ!
మహేష్ గారు నమస్తే. నువ్వు ట్రైన్ దగ్గరే ఉన్నావేంటి? పెట్టేశారండి మొత్తం కంప్యూటర్ అన్ని ఏ తీసుకునే అవకాశం అవ్వాలా, ముందుగా ఇంటిమేషన్ ఇవ్వాలా, ఎంకరేజ్మెంట్కి ఇంటిమేషన్ ఏంటి అంటున్నారు.
ఆ! ఆ!
పొద్దున్న లేస్తే బతికే జీవనాధారం నాకు కొట్టేశారు.
ఎన్ని లక్షలు నష్టం?
ఇదంతా చూసుకుంటే ఎన్ని లక్షలు అనేది చెప్పలేం. అది నా వరకు 1 లక్ష రూపాయలు నష్టం.
నీ వరకు చెప్పు. మరి
సిస్టమ్స్ అన్నీ మొత్తం అన్నీ పగిలిపోయినాయి.
ఆ!
ఒక్క ఇంటిమేషన్ ఇవ్వలేదు, తాళం కూడా తినవ్వలేదు, ఏం లేదు. షాప్ షాప్ మొత్తం కొట్టేశారు.
ఏం బాబాయ్ అది మరి ఏం చేస్తాం మరి, కర్మ మాది. ఎవడ మీ ప్రభుత్వానికి ఇచ్చినందుకు మా కర్మ. అది మీ ప్రభుత్వం గెలిచిందిగా.
ఏముండే అటేపు ఏముండేది కాదు. ఆహా, ఇది కదా. దగ్గరికి వెళ్ళిపోయి నడుచుకుంటా.